సంకల్ప సిద్ధ జీవితం, the purpose driven life. మొదటి సంకల్పము, పర్పస్ 1. మీరు దేవుని ప్రీతి కోసం ప్రణాళిక చేయబడ్డారు. You are planned for God's pleasure. Chapter 14. దేవుడు దూరమయ్యాడనే భావన, when God seems distant. యాకోబు వంశమునకు తన ముఖమును మరుగు చేసుకొను యెహోవా నమ్ముకొను నేను ఎదురుచూచుచున్నాను, ఆయన కొరకు నేను కనిపెట్టుచున్నాను. యెషయా గ్రంథము 8వ అధ్యాయం 17వ వచనం. మనం ఏమనుకున్నప్పటికీ దేవుడు మట్టుకు వాస్తవమే. మన జీవితంలో పరిస్థితులన్నీ జోరుగా హుషారుగా సాగిపోతున్నప్పుడు దేవుని ఆరాధించడం ఎంతో సులభం. కానీ పరిస్థితులు ఎల్లప్పుడూ ఆహ్లాదకరంగా ఉండవు. అప్పుడు మీరు దేవుణ్ణి ఎలా ఆరాధిస్తారు? దేవుడు మిలియన్ మైళ్ళ దూరంలో ఉన్నట్టు అనిపించినప్పుడు మీరు ఏం చేస్తారు? బాధ ఉన్నప్పటికీ దేవుని స్తుతించడం, పరీక్షలో దేవునికి కృతజ్ఞతలు చెల్లించడం, శోధించబడినప్పుడు ఆయనను విశ్వసించడం మరియు ఆయన దూరంగా ఉన్నట్లు అనిపించినప్పుడు ఆయనను ప్రేమించడం, ఇవన్నీ అత్యంత లోతైన ఆరాధనకు ఉదాహరణలు. స్నేహాలు తరచుగా విడిపోవడం మరియు నిశ్శబ్దం ద్వారా పరీక్షించబడతాయి. మీరు దూరం కారణంగా విడిపోయి ఉండవచ్చు లేదా మీరు మాట్లాడుకోలేకపోవచ్చు. దేవునితో మీ స్నేహంలో కూడా మీరు ఎల్లప్పుడూ ఆయనకు దగ్గరగా ఉండరు. ఫిలిప్ యాన్సీ జ్ఞానవంతంగా ఇలా పేర్కొన్నాడు: ఏ సంబంధంలో అయినా సన్నిహిత సమయాలు మరియు ఎడబాటు సమయాలు కలిగి ఉంటాయి. అప్పుడే ఆరాధన కష్టమవుతుంది. ఆధ్యాత్మికంగా పొడిబారిన, సందేహం మరియు దేవుని నుండి దూరమైన ఈ రోజులను Saint John of the Cross ఆత్మ యొక్క చీకటి రాత్రి అని పిలిచాడు. యేసు తర్వాత బహుశా దావీదు దేవునితో అత్యంత సన్నిహిత స్నేహాన్ని కలిగి ఉన్నాడు. దేవుడు అతన్ని నా హృదయానుసారుడు అని పిలవడంలో ఆనందించాడు. అయినప్పటికీ దావీదు ఎన్నోసార్లు దేవుడు పూర్తిగా దూరమయ్యాడని ఆరోపిస్తూనే ఉండేవాడు. కీర్తనలు 10:1. యెహోవా, నీవెందుకు దూరంగా నిలుచుచున్నావు? ఆపత్కాలములలో నీవెందుకు దాగి ఉన్నావు? వాస్తవంగా దేవుడు దావీదును విడనాడలేదు, మనల్ని కూడా విడనాడడు. నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను గదా. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం. కానీ దేవుడు మీరు ఎల్లప్పుడూ నా ఉనికిని అనుభవిస్తారు అని వాగ్దానం చేయలేదు. వాస్తవానికి కొన్నిసార్లు ఆయన ముఖాన్ని చాటేస్తాడని ఆయనే ఒప్పుకున్నాడు. ఫ్లాయిడ్ మెక్లంగ్ దీనిని ఇలా వర్ణించాడు: మీరు ఒక ఉదయం నిద్ర మేల్కొని చూసేసరికి మీ ఆధ్యాత్మిక అనుభూతులన్నీ ఎగిరిపోయినట్లు అనిపిస్తుంది. మీరు ప్రార్థిస్తారు, కానీ ఏమీ జరగదు. మీరు అపవాదిని మందలిస్తారు, కానీ అది దేనిని మార్చదు. మీరు ఆధ్యాత్మిక అభ్యాసాలు చేస్తారు, మీ స్నేహితులను మీ కోసం ప్రార్థించమని అడుగుతారు, మీరు ప్రతి పాపాన్ని అంగీకరిస్తారు, ఆపై మీకు తెలిసిన ప్రతి ఒక్కరిని క్షమాపణ అడుగుతూ తిరుగుతారు. మీరు ఉపవాసం ఉంటారు, కానీ ఏమీ మారదు.
ఈ ఆధ్యాత్మిక చీకటి ఎంతకాలం ఉంటుందో అని మీరు అడగడం ప్రారంభిస్తారు. రోజులు, వారాలు, నెలలు, ఇది ఎప్పుడైనా ముగుస్తుందా? పూర్తిగా నిరాశతో మీరు నాకేమయ్యింది అని అరుస్తారు. నిజం చెప్పాలంటే ఒక్కోసారి మీలో ఏ తప్పు ఉండదు. దేవునితో మీ స్నేహం పరీక్షించబడటానికి మరియు పరిపక్వత చెందే క్రమంలో ఇది ఒక సాధారణ భాగం. ప్రతి క్రైస్తవుడు కనీసం ఒక్కసారైనా, సాధారణంగా చాలాసార్లు దీని గుండా వెళ్తారు. ఇది బాధాకరమైనది మరియు కలవరపెట్టేది, కానీ ఇది మీ విశ్వాస అభివృద్ధికి చాలా ముఖ్యమైనది. యోబు దీన్ని గ్రహించి ఇలా అన్నాడు, నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, పడమట దిశకు వెళ్ళినను ఆయన కనబడుట లేదు. ఆయన పనులు జరిగించు ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుట లేదు. దక్షిణ దిశకు ఆయన ముఖము త్రిప్పుకొని ఉన్నాడు, నేను ఆయనను కనుగొనలేను. నేను నడుచు మార్గము ఆయనకు తెలియును. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. యోబు గ్రంథము 23వ అధ్యాయం 8-10 వచనములు. దేవుడు దూరంగా ఉన్నట్లు అనిపించినప్పుడు ఆయన మీపై కోపంగా ఉన్నాడని లేదా ఏదైనా పాపం కారణంగా మిమ్మల్ని క్రమశిక్షణలో పెడుతున్నాడని మీరు భావించవచ్చు. పాపం మనకు దేవునితో ఉన్న సన్నిహిత స్నేహం నుంచి దూరం చేస్తుంది. మనం అవిధేయత, ఇతరులతో సంఘర్షణ, బిజీగా ఉండటం, లోకంతో స్నేహం మరియు ఇతర పాపాల ద్వారా ఆయనతో మన సహవాసాన్ని అణిచివేస్తాము మరియు దేవుని ఆత్మను దుఃఖపరుస్తాము. కానీ తరచుగా దేవుని నుండి ఈ పరిత్యాగం లేదా దూరం అవడం అనే భావనకు పాపంతో సంబంధం లేదు. ఇది మనమందరం ఎదుర్కోవలసిన విశ్వాస పరీక్ష. మీ జీవితంలో దేవుడు పనిచేస్తున్నాడనే రుజువుకు ఎటువంటి ఆధారాలు లేకపోయినా మీరు దేవుని ప్రేమించడం, నమ్మడం, విధేయత చూపడం మరియు ఆరాధించడం కొనసాగిస్తారా? నేడు క్రైస్తవులు ఆరాధనలో చేసే అత్యంత సాధారణ తప్పు దేవుణ్ణి వెతకడం కంటే అనుభవాన్ని కోరుకోవడం. వారు ఒక అనుభూతి కోసం చూస్తారు మరియు అది జరిగితే వారు ఆరాధించారని వారు తెలుసుకుంటారు. ఇది తప్పు. నిజానికి దేవుడు తరచుగా మన భావాలపై ఆధారపడకూడదని వాటిని తొలగిస్తాడు. ఒక అనుభూతిని కోరుకోవడం, క్రీస్తుకు దగ్గరగా ఉండాలనుకునే భావన కూడా ఆరాధన కాదు. మీరు కొత్తగా క్రైస్తవులైనప్పుడు దేవుడు మీరు భావోద్వేగంతో అడిగే చాలా కోరికలని తీరుస్తాడు మరియు పరిపక్వత లేని స్వార్థపూరిత ప్రార్థనలెన్నిటికో ఆయన జవాబిస్తాడు. ఇదంతా చూచి మనం దేవుడు ఉన్నాడని విశ్వసిస్తాం. కానీ మీరు విశ్వాసంలో పెరిగే కొద్దీ ఆయన మీ ప్రతి ప్రార్థనకు సమాధానం ఇవ్వడు. ఆయన సన్నిధి మనతో ఉందని గుర్తిద్దాం. కానీ మనం అలా అనుకునే కంటే కూడా దేవుడిని విశ్వసించాలని ఆయన ఎక్కువగా కోరుకుంటాడు. మనోభావం కంటే విశ్వసించుటలోనే దేవుడు ఎక్కువ ఆనందిస్తాడు. జీవితం ముక్కలైనప్పుడు మన విశ్వాసం ఎక్కువగా దెబ్బతింటుంది. యోబుకు ఇది జరిగింది. ఒకే రోజున అతను ప్రతీదీ కోల్పోయాడు: తన కుటుంబం, వ్యాపారం, ఆరోగ్యం.
యోబు గ్రంథంలోని 42 అధ్యాయాల్లో మొదటి 37 అధ్యాయాల్లో దేవుడు ఒక్క మాటైనా యోబుతో మాట్లాడకపోవడమే అత్యంత నిరుత్సాహపూరిత విషయం. మీ జీవితంలో ఏమి జరుగుతుందో మీకు అర్థం కానప్పుడు మరియు దేవుడు మౌనంగా ఉన్నప్పుడు మీరు దేవుని ఎలా స్తుతిస్తారు? కన్నీళ్లతో నిండినప్పుడు మీరు యేసు వైపు ఎలా చూస్తారు? యోబు చేసినట్లే మీరు చేయాలి. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందునూ యోబు ఏ పాపమును చేయలేదు. దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. యోబు గ్రంథము 1వ అధ్యాయం 21, 22 వచనములు. మనం ఏమనుకుంటున్నామో అదే ఉన్నది ఉన్నట్లుగా దేవునికి చెప్పాలి. మీ హృదయాన్ని దేవునికి కుమ్మరించండి. మీరు అనుభూతి చెందుతున్న ప్రతి భావోద్వేగాన్ని బయటపెట్టండి. యోబు ఇలా అన్నాడు, అందువల్ల నేను నోరు మూసుకొని ఉండను. నా ఆత్మలో వేదన ఉంది, నా వేదన కొద్దీ నేను మాట్లాడుతాను. యోబు గ్రంథము 7వ అధ్యాయం 11వ వచనం. దేవుడు దూరంగా ఉన్నట్లు అనిపించినప్పుడు అతను ఇలా ఎలుగెత్తి ఏడ్చాడు, నా పరిపక్వ దినములలో ఉండినట్లు నేనుండిన యెడల ఎంతో మేలు. అప్పుడు దేవుని రహస్యము నా గుడారమునకు పైగా నుండెను. యోబు గ్రంథము 29:4 వచనం. దేవుడు మీ ప్రతి అనుమానాన్ని, కోపాన్ని, భయాన్ని, దుఃఖాన్ని, కలతను, ప్రశ్నలను పరీక్షిస్తాడు. మీ నిరాశను, నిస్సహాయతను దేవునికి తెలియచేయటం దేవుని పట్ల మీకున్న విశ్వాసాన్ని తెలియజేస్తుందని మీకు తెలుసా? దేవుడిని నమ్ముతూ అదే సమయంలో నిరాశను అనుభవిస్తూ దావీదు ఇలా రాశాడు, నేను అలాగు మాట్లాడి నమ్మికయుంచి తిని, నేను మిగిలి బాధపడిన వాడను. కీర్తనలు 116:10. నమ్మికయుంచడం, నిరుత్సాహానికి గురవటం అనేది ఈ రెండు పరస్పర విరుద్ధ అంశాలని మనకి తెలుసు. దావీదు ఈ విధంగా మాట్లాడి తన యథార్థతను నిరూపించుకుంటూ దేవుని పట్ల తనకున్న లోతైన విశ్వాసాన్ని ఇలా స్పష్టం చేస్తున్నాడు. దీన్ని బట్టి మనకు మూడు విషయాలు అర్థమవుతున్నాయి. మొదటిది, దావీదు దేవుని యందు విశ్వాసముంచాడు. రెండవది, దేవుడు తన ప్రార్థన వింటాడని విశ్వసించాడు. మూడవది, దావీదు ఏమనుకుంటున్నాడో దాన్ని చెప్పడానికి దేవుడు తనకు అనుమతిస్తాడని మరియు దేవుడు ఇంకా తనను ప్రేమిస్తున్నాడని గ్రహించాడు. ఎన్నడూనూ మారని దేవుని స్వభావం మీద దృష్టించండి. పరిస్థితులు ఏమైనా మరియు మీరు ఎలా భావిస్తున్నా దేవుని మార్పులేని స్వభావాన్ని నమ్ముకోండి. యోబు జీవితం చిన్నాభిన్నమైనప్పుడు దేవుడు మౌనం వహించాడు. అట్టి పరిస్థితుల్లో దేవుని స్తుతించడానికి యోబు ఈ విషయాలను వాడుకున్నాడు. దేవుడు మంచివాడు, ప్రేమించేవాడు. యోబు 10:10. దేవుడు సర్వశక్తిమంతుడు. యోబు 42:2. నా జీవితంలోని ప్రతి సన్నివేశాన్ని దేవుడు చూచి ఉన్నాడు.
యోబు 23:10. పరిస్థితులన్నిటినీ దేవుడు తన అదుపులో ఉంచుకుంటాడు. యోబు 34:13. నా జీవితాన్ని గురించి దేవునికంటూ ఒక ప్రణాళిక ఉంది. యోబు 23:14. దేవుడు నన్ను రక్షిస్తాడు. యోబు 19:25. వి. రేమండ్ ఎడ్మన్ ఇలా అన్నాడు, దేవుడు వెలుగులో చెప్పిన విషయాల్ని చీకటిలో ఎన్నడూ ఎంతమాత్రం సందేహించకండి. దేవుడు తన వాగ్దానాలను నిలబెట్టుకుంటాడని నమ్మండి. మనం ఆధ్యాత్మికంగా ఎండిన సమయంలో సైతం ఓపికతో ఆయన వాగ్దానాల మీద ఆనుకోవాలి. అంతేగాని మన భావోద్వేగాలని నమ్మరాదు. మనల్ని మిక్కిలి లోతైన విశ్వాస పరిపక్వత స్థితిలోకి నడిపిస్తున్నాడని దీనిని బట్టి గ్రహించాలి. భావోద్వేగంపై ఆధారపడిన స్నేహం నిజంగా నిస్సారమైనది. అందువల్ల సమస్యలను బట్టి కలత చెందకూడదు. పరిస్థితులు దేవుని స్వభావాన్ని మార్చలేవు. దేవుని కృప ఇప్పటికీ పూర్తి శక్తితో ఉంది. మీరు దానిని అనుభవించలేనప్పుడు కూడా ఆయన మీకోసం ఉన్నాడు. ఏమి జరుగుతుందో అర్థవంతం కాకపోయినా యోబు దేవుని వాక్యాన్ని నమ్మి ఇలా అన్నాడు, ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఆయన నోటి మాటలను నా స్వభాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని. యోబు గ్రంథం 23వ అధ్యాయం 12వ వచనం. అతని విశ్వాసం బాధ మధ్యలో బలంగా ఉంది. ఇదిగో, ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును. యోబు గ్రంథం 13వ అధ్యాయం 15వ వచనం. దేవుడు ఈ పాటికే మన కోసం చేసిన వాటన్నిటినీ గుర్తుకు తెచ్చుకోవాలి. దేవుడు మీకోసం వేరే ఏమి చేయకపోయినా యేసు శిలువపై మీకోసం చేసిన దాని కారణంగా మీ స్తుతులకు అర్హుడు. ఆరాధనకు ఇదే అత్యంత గొప్ప కారణం. అత్యంత క్రూరంగా, ఆవేదన భరితంగా దేవుడు మన నిమిత్తమై అనుభవించిన బలియాగాన్ని పొరపాటున మనం మర్చిపోతున్నాం. విషయం బాగా తెలిసి ఉండడం నిర్లక్ష్యానికి దారితీస్తుందనే సామెత మనకందరికీ తెలిసిందే. Familiarity breeds complacency. దేవుని కుమారుడిని సిలువ వేయబడటానికి ముందే నగ్నంగా చేసి దాదాపు గుర్తుపట్టలేనంతగా కొరడాలతో కొట్టారు, అవమానించారు, ఎగతాళి చేశారు, ముళ్లతో కిరీటం పెట్టారు, ఉమ్మి వేశారు, జంతువు కంటే దారుణంగా చూశారు, మేకులతో సిలువకు కొట్టారు, క్రమం క్రమంగా చనిపోవటానికి వదిలివేశారు. మానవజాతి పాపాన్ని, అపరాధాన్ని యేసు తానే వహించాడు. దేవుడు ఆ దృశ్యాన్ని చూడలేక కనుమరుగయ్యాడు. అందుకే నా దేవా, నా దేవా, నీవేళ నా చేయి విడనాడితివి అని యేసు మిగుల వ్యాకులపడి కేకలు వేశాడు. యేసు తనను తాను రక్షించుకొనగలవాడే, కానీ అది జరిగితే మానవాళిని రక్షించగలిగేవాడు కాదు. ఆ క్షణం యొక్క చీకటిని పదాలు వర్ణించలేవు. దేవుడు ఎందుకు మనోవేదనను, క్రూర హింసను అనుభవించడానికి యేసును అనుమతించాడు? బైబిల్ 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో ఇలా చెప్తుంది, ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. యేసు తన సమస్తాన్ని వదులుకున్నందువల్ల మనకు సమస్తం సమకూరాయి. మనల్ని సదా జీవింపచేయటానికి ఆయన మరణించాడు. అదొక్కటే చాలు మనం నిరంతరం దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించడానికి. నేను దేని బట్టి దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలని ఇంకెప్పుడు సందేహించకూడదు. 14వ రోజు నా సంకల్పమును గురించి ఆలోచన. ఆలోచించాల్సిన అంశం: నేనేమనుకున్నప్పటికీ దేవుడు మట్టుకు వాస్తవమే. గుర్తించుకోవలసిన వాక్యం: నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం. పరిశీలనాంశము: దేవుడు దూరమయ్యాడని అనుకుంటున్నప్పుడు దేవుని సన్నిధిలో నేనెలా నిరీక్షించగలను?